హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఈరోజు 26/6/2025 పేపర్ 1 అండి. morning session జరిగిన కొన్ని ప్రశ్నలు చూద్దాము. సో ప్రశ్న సరళి ఎలా వచ్చింది అని అంటే, చాలామంది అభ్యర్థులు ఏం చెప్తున్నారు అంటే 6th 7th 8th focus చేస్తారు మేడం అని చెప్తున్నారు. సో అందుకే ఎప్పుడు మనము ఈరోజు 6th 7th చూసుకొని పోతే రేపు అయితే 4th 5th 6th ఇస్తాడు. అట్లా కాకుండా ఖచ్చితంగా 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పేపర్ 1 వల్ల అయినా సరే, పేపర్ 2 వల్ల అయినా సరే, నేను ఎంతమంది నిష్ణాతులు కూడా చెప్పినా కూడా నేను ఇదే చెప్తున్నా. అంటే ఏ ప్రకారంగా వస్తుంది పేపర్ అనేది ఎవ్వరికి తెలియదు. ఒకరోజు ఇప్పుడు ఈరోజు 6th 7th 8th Telugu అయితే చాలా ఈజీగా ఇచ్చాడు. కానీ 6th 7th 8th అని చాలా ఫోకస్ చేశాడంటే థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్లో అసలు ఎంత మ్యాటర్ ఉంది, రేపు అది ఇవ్వచ్చు. ఒకరోజు ఏం చేసిండు, ఒకటే లెసన్ నుంచి 5 ఇచ్చిండు. నేను ఇంత చిన్న వీడియో చేశాను, అందులో నుంచి 5 క్వశ్చన్స్ వచ్చాయి. నేనే ఆ రోజు అయితే అసలు ఆనందానికి హద్దులు లేవు ఆ వీడియో చూసిన వాళ్ళకి. మేడం నేను బస్సులో కూర్చొని చూసిన లాస్ట్ ఇయర్, నేను బస్సులో కూర్చొని చూసిన 5 వచ్చినాయి మేడం అని. ఇంకా చుక్కరామయ్య, మిద్దెరాములు, అది మళ్ళీ చదవండి చదవండి ఆనందించండి అనే దాంట్లో. అంటే మీరు ప్లీజ్ దయచేసి ఏ వీడియోలో ఎవరు ఏజ్ చెప్పినా థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు, 9th 10th కూడా రెండే రెండు క్వశ్చన్స్ అడిగాడంట. సో దయచేసి మీరు పేపర్ 1 వాళ్ళైనా సరే, పేపర్ 2 వాళ్ళైనా సరే చూస్తూనే ఉన్నారు. 4th class నుంచి కూడా నిన్న పేపర్ 2 వాళ్ళకి వచ్చాయి. ఇక అన్నిట్లలో ఫోకస్ చేస్తున్నాడు. ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఎక్కడైనా చేయొచ్చు. మీరు ఏది మనసులో పెట్టుకోవద్దు. మీరు ఖచ్చితంగా ఫుల్ చదువు ఉండాలి 8th class వరకు, 8th class వరకు ఖచ్చితంగా. ఇంకా 9th 10th ఇప్పుడు ఇక ఇయ్యాల రేపు చూసుకోకుండా 9th 10th ఎప్పుడో చదివే ఉండాలి. ఓకేనా? ఇక చూద్దాం. ఇక కొరివి గోపరాజు, కొరివి గోపరాజు కదా. ఇక చాలామంది ఫోన్ చేసారు, మేడం కొరివి గోపరాజు అనగా చదువు కొరువు పెట్టిరని చెప్పారు మీరు, గుర్తుకొచ్చింది మేడం. సింహాసన ద్వాత్రంశిక రచన ఎవరు రాశారని అడిగారా, మరి గోపిరాజు అని ఎవరు అడిగారు? ఇగో మాన్యువల్ అండి. మనిషి ఇప్పుడు చూసినవి మనము అర్థం చేసుకున్నవి చెప్పినవి రాస్తాం కాబట్టి ఇదైనా ఇవ్వచ్చు, ఇదైనా ఇవ్వచ్చు. సో ఇక చూడండి, కొరివి గోపరాజు గురించి ఒక రచన వచ్చిందంటే ఇక ద్వాత్రంశిక. ఇక ఇవాళ ఇచ్చిందంటే రేపు కూడా ఇస్తాడు. ఇక మనమైతే మస్తు మంచిగా చెప్పుకున్నాము కొరివి గోపరాజు గురించి, కొరువు పెట్టిండని. ఇదిగోండి బిరుదులు సింహాసన ద్వాత్రంశిక. ఓకే, అలా ఆనాటి రెడ్డి రాజుల సమకాలీన సమాజానికి దర్పణంగా నిలిచిన కథా కావ్యం. ఈ పక్కకున్న ఏరియాల నుంచి కూడా ఇస్తున్నాడు, మీరు చూడరు. అంటే ఇచ్చిన ఏరియా నుంచే మళ్ళీ రేపు ప్రొద్దున ఇస్తున్నాడు చూడండి. ఇక కొరివి గోపరాజు గురించి కూడా ఇంతకుముందు కూడా అట్లనే పట్టుకున్నారు. బిరుదులు కూడా ఇగో చతుర్వేద కవిత విశారదులు, శాస్త్ర విషయంలో ప్రవీణులు. ఇంకా చూద్దాం, ఇవి కొన్ని బుక్కులో కంటే కూడా ఎక్కువ ఉన్నాయి. ఓకే చూద్దాం.
ఆయనది నిజామాబాద్ జిల్లా భీమ్గల్ అండి. నిజామాబాద్ జిల్లా భీమ్గల్. ఓకే. కంచర్ల గోపన్న శతకం రాసింది ఎవరు అని అడిగారంట. సో దాశరథి శతకం ఏ శతకం అని అడిగారు. సో ఏ శతకం అని అడిగారు, దీనిపైన ప్రశ్న రావడం జరిగిందట. సో కందకాలు రచించిన కవి ఎవరు అంటే గుర్రం జాషువా గారండి. గుర్రం జాషువా గారి గురించి కూడా 2 క్వశ్చన్స్ ఏమో వచ్చాయి చూడండి. తర్వాత చతుర్థి విభక్తి ఒకరు అన్నారు, తృతీయ విభక్తి అని ఒకరు అన్నారు. నేను చెప్పాను చతుర్థి విభక్తి అంటే కొరుకున్కై 1 2 3 4 4 అక్షరాలు కొరుకున్కై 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 అని ఇట్లా గుర్తుపెట్టుకోమన్నారు. తృతీయ విభక్తి వస్తే చేతన్ చెడు 1 2 3 చేతన్ చేతన్ చే తోడంతోన్. ఓకే. Do మూవులు ప్రథమ విభక్తి ఇక్కడ ఇస్తున్నాడు కాబట్టి ప్లీజ్ దయచేసి రేపు వెళ్ళే వాళ్ళు, నేను ఇది వీడియో కూడా చేశాను. ప్రథమ విభక్తి డు మూవులు, ప్రథమ అంటే 1 2 3 4 ఒక్కొక్క అక్షరాలు ఉన్నాయి. ద్వితీయ విభక్తి నిన్ నున్ లన్ కూర్చి గురించి 2 అక్షరాలు ఉన్నాయి. మూడో విభక్తి చేతన్ చేన్ తోడంత, ఇవి బైహార్ట్ చేయించిన నేను వల్ల వేయండి ఒక పద్యంలాగా అన్నాను. చతుర్థి విభక్తి కొరుకున్కై, పంచమ విభక్తి వలన్ కంటెన్ పట్టి, పట్టి అని ఉంటే పంచమ విభక్తి, ఒకవేళ రాయమంటే ఇట్లా వస్తే రాయండి అన్నారు. షష్ఠి విభక్తి యొక్క కిన్ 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 కున్ యొక్క లోన్ లోపల ఈ యొక్క గురించి చాలా ఇస్తాడు. ఓకే. సప్తమి విభక్తి అందున్ నన్, సంబోధన ప్రథమ విభక్తి ఓ ఓయి ఓరి ఓసి. రేపు రాయబోయే వాళ్ళకి ఈ ఏరియా నుంచి వస్తే రాస్తారని ఉద్దేశంతో నేను చెప్తున్నా. ఓకే. Do ప్రథమ విభక్తి డు మూవులు, ద్వితీయ విభక్తి నిన్ను లన్ కూర్చి, తృతీయ విభక్తి చేతన్ చెన్ తొడంతొన్, చతుర్థి విభక్తి కొరుకున్ కై, పంచమ విభక్తి వలన్ కంటెన్ పట్టి, షష్ఠి విభక్తి కిన్కున్ యొక్క లోన్ లోపల, సప్తమి విభక్తి అందున్నన్, సంబోధన అంటే ఓయి ఓరి ఓసి. ఓకే. దయచేసి ఎవరేమనుకోద్దు, రేపు రాసే వాళ్ళకు అని చెప్తున్నా. ఓకే. ఏమైక ఏ సంధి అని అడిగాడంటే సో ఇత్వ సంధి. నాకు బ్లర్గా వస్తుందా అండి? సో గంగిరెద్దు ఎవరి రచన అని చెప్పారు చూడండి. మనము గంగిరెద్దు గురించి ఎంత మంచిగా మాట్లాడుకున్నామో. గంగిరెద్దు అంటే పల్లా దుర్గయ్య. వర్షం బల్ల, వర్షం బల్ల పల్లం, గంగిరెద్దు, పల్ల అంటే పాలు, గంగి ఇది ఎవరు రెద్దు, గంగిరెద్దు పాలు ఇయ్యది అని చెప్పిన నేను, పాలు ఇయ్యది గంగిరెద్దు అని చెప్పిన పల్లా దుర్గయ్య. ఓకే. మస్తు హ్యాపీగా ఫీల్ అవుతారు మేడం అని తెలుగు అని. ఇప్పుడే కాల్స్ వచ్చినాయి, 2-3 కాల్స్ వచ్చి రాగానే నేను కూడా హ్యాపీగా ఫీల్ అయినా. తెలుగు పద్యం ఈజీగానే ఉంది, గద్యం దీని గురించి ఇచ్చారని చెప్పారు. సో తెలుగులో తొలి రామాయణం, తెలుగులో తొలి రామాయణం ఏది అందరికీ తెలుసు, రంగనాథ రామాయణం. ఓకే. గోనా బుద్ధారెడ్డి గురించి ఇప్పుడు క్వశ్చన్ రావడం జరిగింది. రేపు కూడా ఆ ఏరియా నుంచి వచ్చే అవకాశం ఉంది, చూసుకోండి. తెలుగులో తొలి రామాయణం రంగనాథ రామాయణం. ఆన్సర్ వచ్చేసి రంగనాథ రామాయణం. లలిత కళల గురించి ఒక వ్యాసం రాయమని చెప్పాడు, అది ఏంటిదో క్లారిటీ లేదు చూడండి. లలిత కళల గురించి కూడా ఒక ప్రశ్న రావడం జరిగింది.
అయితే దేశం నానార్థాలు సీమ, వరిమడి, గుర్తు. చూసిరా, సీమ ఇచ్చిండని కొందరు అన్నారు, దేశం ఇచ్చాడని కొందరు అన్నారు. సో దేశం ఇచ్చిన సీమ ఇచ్చిన నానార్థాలు వరిమడి గుర్తు, వరిమడి గుర్తు సీమ. ఓకే చూడండి, వక్తము అనే అర్థం ఏంటంటే ముఖము అండి, ముఖము. వన్నే ప్రకృతి అంటే ఏమిటి అని అడిగాడంట. సో వర్ణము 8th క్లాస్లో ఉంది. ఓకే, వర్ణము చూడండి. ఆసి అంటే ఏంటిది పర్యాయ పదం అడిగాడు. కృపానం కత్తి అండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మనము మీకు నేను అసలు స్టార్ గుర్తులు పెట్టి చెప్పిన చూడండి. ఓకే, తర్వాత పైథాగర్ ప్లేటో భాష గురించి అడగడం జరిగింది. ఖండకావ్యాలు రాసింది ఎవరు? ఖండకావ్యాలు ఎవరు రాశారు? గుర్రం జాషువా గారు. గుర్రం జాషువా గారు. గుర్రం జాషువా గురించి రెండు వచ్చినాయి కదా, ఇదిగోండి మీకు అందుకే చూపిస్తున్నాను నేను. ఇగో గుర్రం జాషువాలో ఖండకావ్యాలు రచనలు, ఖండకావ్యాలు రాసింది ఇగో గుర్రం జాషువా గారు. అవి కూడా ఏంటి, గబ్బిలం డిఎస్సిలో కూడా వచ్చింది చూసిరా. నేతాజీ బాపూజీ మనం అనుకున్నాం అక్కడ నేతాజీ బాపూజీ, స్వయంవరం, రాష్ట్ర పూజ, కొత్త లోకం, కొత్త లోకం అయిండు అక్కడ నేతాజీ బాపూజీ ఉన్నాడు అని చెప్పిన స్వప్న కోసం. ఓకే, స్వప్న, నాగార్జున సాగర్, ముసాఫరులు. ఇది బుక్లు ఏమి ఇవ్వలేడు కానీ చూడండి. ఓకే, ఇక రేపు కూడా వస్తాయేమో చూడుర్రి. లఘు కావ్యాలు ఫిర్దౌసి, ముంతాజ్ మహల్, క్రీస్తు చరిత్ర, టెట్ కేంద్ర సాహిత్య అకాడమీ వచ్చింది. ఓకే, గద్య కావ్యాలు, దృశ్య కావ్యాలు సత్య హరిశ్చంద్ర, రుక్మిణి కళ్యాణం, చిదానంద ప్రభాతం, ధ్రువ విజయం. పద్య కావ్యాలు హనుమార్థమార్కధర పరణీయమట, ఏమో కన్యక పరమేశ్వరి. ఓకే, స్వీయ చరిత్ర నా కథ పద్య రూపంలో ఉంది. ఓకే, ఇగో ఈయననే చెప్పిండు మాతలకు మాత సకల సంవత్సమేత అంటూ భారత మాత గొప్పతనాన్ని చాటింది గుర్రం జాషువా. ఎందుకంటే ఇది స్పెషల్ వీడియో కూడా చేసినాను ఇట్లా ఎవరెవరు చెప్పిరో చూసి. ఓకే, బ్లర్గా వస్తుందండి, మీరు కూడా ఇక స్పెషల్గా ఇది కూడా రావచ్చు. ఓకే, మాతలకు మాత అంటే గుర్రం జాషువా, మాత మాత అన్నది అనుకుని గుర్తుపెట్టుకోరు. ఓకే, ఖండ కావ్యం, ప్రక్రియ ఖండ కావ్యం. ఓకే, ఇక చూడుర్రి గుర్రం జాషువా గురించి. ఓకే, ఇదేమో బ్లర్గా వస్తుంది, ఎంత మంచిగా తుడిచినా కూడా. బోధనా ప్రక్రియల గురించి ఒక ప్రశ్న రావడం జరిగింది. ఒక గద్య బోధన పద్ధతులు చూసుకోండి ఒకసారి. బోధనలు, తెలుగు బోధన పద్ధతులలో పనిని చేయగలది, పనిని చేయవద్దని ఏ సెక్షన్ చెప్పిందో మరి ఏంటి చెప్పిందో క్లారిటీ లేదు. తర్వాత ఇంకా తెలుగులో ఇక్కడ ఉన్నాయి. అవ్యయము లింగవచన విభక్తి కానిది అని అడిగాడంట. సో ఆన్సర్ వచ్చేసి అవ్యయం. మరి అవ్యయం అడిగిండా, ఇక్కడ లింగవచన విభక్తి కానిది అని అడిగిండా? ఒకట ఇది అడిగితే అది ఆన్సర్, అది అడిగితే ఇది ఆన్సర్. ఓకే, నిషేధార్థక వాక్యం, మన వాక్యాల గురించి సూపర్గా చెప్పుకున్నాము అన్నీ. నిషేధార్థక ఒక్కసారి వీడియో చూస్తే మంచిగా తెలుస్తుంది ట్రిక్ల ద్వారా.
యక్షగానం అంటే దానికి సంబంధించిన క్వశ్చన్ రావడం జరిగింది. యక్షగానం గురించి చూసారా? ఓకే, తెలుసుకోండి మీరు కూడా. తర్వాత రాముడు అన్నం తిన్నాడు, రాముడు బడికి వచ్చాడు. అసలు ఆప్షన్ ఏం అడిగాడో తెలియదు కానీ రాముడు అన్నం తిని బడికి వచ్చాడు. ఓకే, అట్లయితే ఇట్లనే అది. సీమ నానార్థాలు దేశం, సీమ, వరిమడి. ఇప్పుడే ఇంతకుముందే చెప్పుకున్నాం కదా. వసుధ, ఈ వసుధ గురించి సౌధామిని, వసుధ ఇవన్నీ వచ్చినాయి వస్తున్నాయి చూడండి. ద్రవ్యాదులకు ధరించినది మేడం మీరు ఊకే అన్నారు కదా ఉత్పర్థాలు కొన్నే ఉన్నాయి కానీ అందులోకి మార్క్ వస్తుందని ఇలా వచ్చింది చూడండి మార్క్ అని ఫోన్ చేసింది. ఇది మీ వీడియో చూసి రాద్దనే రాసిన నేను అన్నారు. మన వీడియోలన్నీ ఇప్పుడు ప్రస్తుతానికి రీసెంట్గా చేసిన 2-3 రోజులలో చేసిన వీడియోస్ అన్నీ అంటే ఇప్పుడే పోయి అది పేపర్ 1 వాళ్ళకి, పేపర్ 2 వాళ్ళకి, ఓకేనా. ఇక అట్లా వసుధ అందరికి ఇస్తున్నాడు. ఇంకా లింగ వచన విభక్తి కానిది అవ్యయం అనేది తెలుస్తుంది. తర్వాత ఇగో తర్వాత మనం ఇగో సైకాలజీ అండి. సో సైకాలజీగా రోజు వచ్చినాయి వస్తున్నాయి, కాకపోతే అప్లికేషన్ టైప్లో కొంచెం హార్డ్గా అనిపించినాయి. తెలుగు మాత్రం ఎంత ఈజీగా రాస్తున్నామన్నారు. ఒకటి గద్య భాగమే మనకి స్క్రోలింగ్ ఎట్లుంటుందంటే సిస్టమ్ పైన ఇగో ఇటు కదిలిపియాలి, ఇటు కదిలిపియాలి, ఇటు కదలాలి, ఇటు కదలాలి, గిటు గిటు కదలాలి, గిటు కదలాలి. సో దీంట్లో ఒక టైం అనేది కిల్లింగ్ అవుతుంది. ఎందుకంటే పద్యానికి ఏమో బాగానే ఉంటుంది, ఈ గద్యానికే ఇటు జరపాలి, అటు జరపాలి, ఇటు జరపాలి. సో దాంట్లో కిల్లింగ్ అయింది టైం అని అన్నారు. కానీ ఈ తెలుగు అయితే ఎంత బాగా రాసినామో అని చెప్పారు ఈరోజు. మరి అందరు ఎట్లా రాశారో తెలియదు. సో పియాజే గురించి అడిగడం జరిగిందని చెప్పారు. కోల్బర్గ్ స్థాయిలు దేని గురించి చెప్తాయి అని చెప్పారు. చూసారా, మనం స్థాయిలు దశలు కోల్బర్గ్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఒక్కసారి చూడండి. స్మృతి విస్మృతి కూడా అడుగుతున్నాడు. ఈ బదలాయింపులు అయితే రోజు వస్తుందండి. మొన్న 2 రోజుల నుండి వచ్చింది, నిన్న వచ్చింది, ప్రొద్దున వచ్చింది, మొన్న వచ్చింది, ప్రొద్దున సాయంత్రం వచ్చింది, ఈ రోజు కూడా వచ్చింది. ఈ బదలాయింపులు చూద్దాం. వైయక్తిక భేదాలు ఇవి కూడా ఇస్తున్నాడు, వైయక్తిక భేదాలు. తర్వాత బ్రూనర్ గురించి కూడా ఒక ప్రశ్న రావడం జరిగింది. ఇక వైగాట్స్కి ఈ మేకల గురించి ఏమొచ్చినాయో చూడండి. వైగాట్స్ గురించి కూడా రావడం జరిగింది. వీటి గురించి ఇక చూసుకోకుండా వెళ్ళడము వేస్ట్ అయిపోతుంది. యత్నదోష సిద్ధాంతం థారండైకా మనం రాసుకున్నామా ఇక్కడ యత్నదోష సిద్ధాంతం. ఓకే, నిన్న ఎంత మంచిగా చెప్పుకున్నాం మనం యత్నదోష. డైక్ కే అంటే క్యాట్. ఓకే, యత్నదోష సిద్ధాంతము 2009 RTE తప్పకుండా వస్తుందని అందరికీ తెలుసు. వికాస కృత్యాల గురించి ఒకటి రావడం జరిగింది. పావు లావ్ అంటే కుక్క. ఓకే, శాస్త్రీయ నిబంధన. తర్వాత జోక్యరహిత గురించి ఒకటి రావడం క్వశ్చన్, దానిపైన ఆ టాపిక్ పైన ఒక క్వశ్చన్ రావడం జరిగింది. సమ్మిళిత విద్య పైన కూడా ఒకటి రావడం, TAT ఎటువంటి పరీక్ష అని రాయడం జరిగింది. సో మన దగ్గర పాత ఒక 12 వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్లో మొత్తం చేసిన ఇది RTC అని, RTC అని చెప్పిన నేను. ఓకే, ర్యాబిట్ టిఏటి సిఏటి అని మంచిగా ఉన్నది. ఆర్టీసీ కోడ్ పెట్టి ఆర్టీసీ అని కోడ్ పెట్టి చెప్పిన. ఓకే, ఒక్కసారి చూడండి. చూసినయే చేసినవి మీరు కామెంట్స్ రాస్తలేరు. చూసి లైక్ చేసి కామెంట్ రాయంగానే ఓహో నాకు ఈ వీడియో చూస్తున్నారని అర్థమవుతుంది. అవి అన్నీ ఇప్పుడు వందల 500-600 వీడియోస్ ఉన్నాయి, అందులోనేమో 50 60 70 వీడియోస్ ఉన్నాయి. మీరు ఏది చూస్తున్నారు అనేది చూస్తేనే, చూడకుండా అయ్యో మేడం ఇది చేయరా అది చేయరా అంటున్నారు. వేస్ట్ కదా చేసినవి. ఇంకా మస్తుగా ఉన్నాయి కదా చేసేటి సైకాలజీలో. తెలుగులో అయితే లేవు, సోషల్లో అయితే లేవు, కానీ సైకాలజీలో ఉన్నాయి కదా. సో పునర్బలాన నియమాల గురించి కూడా చెప్పడం జరిగింది. ఇక కొంచెం సైకాలజీ అంత ఈజీగానే ఉంది, కానీ అప్లికేషన్ టైప్ ఇవ్వడం వల్ల ఆలోచించడానికి అంతే కదా, మరి ఆలోచిస్తేనే వస్తుంది అది. కాకపోతే ఇది ఎంత గ్రేట్ చూడండి, మనకి ఇక్కడ నుంచే ఇస్తుండని తెలుసు, రోజు వీళ్ళే ఇస్తున్నారని తెలుసు, ఎంత బాగా తెలుసు. మరి పియాజే మనోడే ఇంత రోజు మనకు తెలిసిన వాళ్ళు చుట్టాలు వచ్చినట్టే వస్తారు ఇంటికి. రోజు పియాజే వస్తాడు, కోల్బర్గ్ వస్తాడు, వైగాట్స్కి వస్తున్నాడు, థారండైకి వస్తున్నాడు, బ్రూనర్ వస్తున్నాడు. ఇంకేం కావాలి మనకు? ఈ నలుగురు ఐదుగురు కొంచెం 5 మార్కులు మన జేబులో ఉన్నట్టే కదా. ఈ వీళ్ళు ఆర్టీ వాళ్ళు కూడా వస్తారు మన ఇంటికి. ఎన్సీఎఫ్ 2005 వాళ్ళు ఇవాళ రాలే, ఇవాళ రాలో వచ్చిందో తెలియదు, కానీ మనకైతే ఇన్ఫర్మేషన్ లేదు. ఓకే, పావులా. ఇక తర్వాత మ్యాథ్స్ అండి. కనిష్ట బేసి ప్రధాన సంఖ్య అని అడిగారంటే ఇది ఆన్సర్ వస్తే చెప్పండి. తర్వాత దీని 15 6 25 1 5 6 2 5ని ఎన్నిసార్లు 5గా చేయవచ్చు అని అడిగారట. ఇగో ఆన్సర్ వచ్చేసి ఇది 5 నుంచి 6 సార్లు. తర్వాత ఇదిగోండి 1 10,000 plus 1000 plus 10 is equal to answer వచ్చేసి ఇదిగో 11 0 1 10 1 0 1 0. ఓకే, మ్యాథ్స్ ఇగో ఇది చూడండి ఈ ఫార్ములా, ఇగో ఆన్సర్ 523 అంట. ఈ ఫార్ములా వేస్తే ఈ లెసన్కి ఈ ఫార్ములా వేస్తే ఈ ఆన్సర్ వస్తుందని చెప్పారు. ఓకే, గణిత పద్ధతికి సంబంధించి సరికానిది అని అడిగాడంట. సో రేఖాఖండానికి ఎన్ని బిందువులు ఉంటాయన్నారు. మీకు వస్తే రాయండి దయచేసి, ఇది రోజు పేపర్ 1 వాళ్ళు ఎవరైనా రాసిన వాళ్ళు. ఓకే, సౌష్టవ రేఖ కానిది అని అడిగాడట. తర్వాత దీర్ఘఘనము ఏంటిది అని అడిగాడంట. తర్వాత ఇదిగోండి మ్యాథ్స్లో 4 into plus 5y is equal to 20 సాధనాలు ఎన్ని అని చెప్పండి. Okay, x, x plus 1, x plus 2 లంబకోణ త్రిభుజాలు 3 x is equal to ఎంత అని. కవలల ప్రధాన సంఖ్యలు ఏవి అని అడిగాడంట చూడండి. 5 1 9 25 ఇలా 5 ఘాతంగా 5 ఘాతాలుగా రాయాలా, ఎలా రాయాలో ఏం రాయాలో ఇక్కడ చూడండి. ఇది ఏంటిదో ఎలా అనేది మనకు తెలియదు.
ఇక ఇంగ్లీష్కి వచ్చేసి my world, నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా my world my world, అట్టాలు చూసిపోర్రి అట్టాలు చూసిపోర్రి అని ఫస్ట్ నుంచి మొత్తుకుంటున్నా నేను. ఇక మీరు చిన్న పేపర్ 1 వాళ్ళైనా పేపర్ 2 వాళ్ళైనా అట్టాలు చూడుర్రి. My world and any అని ఏ టెక్స్ట్ బుక్ పై అని ఉంది అని అడిగాట. ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో ఫస్ట్ క్లాస్లో సెకండ్ క్లాస్లో ఉంటుందండి ఇది my world అని. ఇంగ్లీష్లో my world అని ఉంటుంది చూసారా. అట్టల మీద నేను చూడుర్రి చూడుర్రి అని మొత్తుకుంటున్నా ఫస్ట్ నుంచి. మీరు కూడా అట్టలు చూడాలి, ఆ అట్టల మీద ఉన్న కవుల గురించి కూడా తెలుసుకోవాలి. ఓకే, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్లు ఇచ్చాడట. సో ఇంగ్లీష్లో కరెక్ట్ స్పెల్ట్ క్వశ్చన్ ట్యాగ్ అనేది వచ్చింది. ఇక ఇండైరెక్ట్ స్పీచ్ అది కూడా ఏవి పీవి చూసుకోండి. గ్రామటికల్గా కరెక్ట్గా సెంటెన్స్ రాయమని చెప్పాడంట. ఎర్రర్ పార్ట్స్ అని చెప్పాడు. తర్వాత ఇక ఈవీఎస్లో శాలభోగం అంటే ఏంటి? మనము ఈవీఎస్ కూడా నేను సోషల్ ఈవీఎస్ 3వ తరగతి నుంచి 10th class వరకు చేశానని నేను చెప్తున్నా. మీరు అందులో చూడండి ఒకసారి. శాలభోగం అంటే పాఠశాలకు దానం చేసే భూమి అండి. పాఠశాలకు దానం చేసే భూమి. హరప్పాలో బయలుపడిన ప్రాంతాలు అక్కడ ఆప్షన్ని బట్టి ఏమో ఎక్కడో రాయండి, రాయొచ్చు. ఓకే, సంపూర్ణ వృత్తం సంపూర్ణ వృత్తము ఎక్కడ ఉంది? భూమధ్య రేఖ. ఆన్సర్ వచ్చేసి భూమధ్య రేఖ. స్పృహ కోల్పోయినప్పుడు చేయవలసిన ప్రథమ చికిత్స ఏంటిది అని అడిగాడంట. ఏంటిది చెప్పండి. ఓకే, టీజీ టెట్ అని, టీజీ టెట్ చాలామంది ఇప్పుడు టీజీ టెట్ రాస్తున్నది ఏం పరీక్ష అని అడిగారని కొంతమంది అన్నారు. అసలు ఈ టీజీ టెట్ ఎవరు కండక్ట్ చేస్తారు అని అడిగారని కొంతమంది చెప్పారు. అసలు అందులో ప్రామాణికమా అది ఏంటిది అని అడిగారని కొంతమంది చెప్పారు. చూడండి, మీకు తెలిస్తే చెప్పండి. టీజీ టెట్ అనేది ఇప్పుడు మీరు రాస్తున్న టెట్ ఏంటిది అది అని అడిగాడట. మరి చూడండి, ఇట్లా కూడా క్వశ్చన్స్ అడుగుతున్నాయి. అదే అంటే మనకు నాలెడ్జ్ ఉండాలి ఖచ్చితంగా. లెసన్స్ అండ్ థీమ్స్ పై మ్యాచింగ్ ఇచ్చాడట చూడండి. ఓకే, ఈ లెసన్ దేనికి, ఈ లెసన్ దేనికోసం, ఈ థీమ్ అసలు ఏంటిది ఆ థీమ్ అనేది. ఓకే, కాకతీయుల శాసనం కానిది అని ఇచ్చాడంట. సో మరి ఆ అయిన శాసనాలు ఏమని ఇచ్చాడో చూస్తే తెలుస్తుంది. ఓకే, రాష్ట్ర పాలన గురించి అడిగాడట. అది రాష్ట్ర పాలన ఎలా పాలిస్తారు అని దానిపైన కూడా ఒక క్వశ్చన్ రావడం జరిగింది. సో 2 గ్లాసులు తీసుకొని ఒక గ్లాసులో నార్మల్ వాటరు, ఇంకో గ్లాసులో వాటర్ సాల్ట్ వేసి ఫ్రిడ్జ్లో పెడితే ఏమవుతుందా లేకపోతే దాని ఏంటిది అనే దానిపై ఒక క్వశ్చన్ రావడం జరిగింది. తర్వాత వరదలు కానటువంటిది ఏంటిది అని అడిగాడంట. సో వరదల పైన కూడా ఒక ప్రశ్న రావడం జరిగింది. అస్సాం స్టేట్ మేఘాలయ దానిపైన కూడా రావడం జరిగింది. ఓకే, అందుకే చూసిరా ఇక. సో మీరు అందుకే ఇక అయిపోయినాయి ఇవన్నీ మనం చదువుకునే అన్నీ. చాలా భోగం. అందుకే ఇక 6th 7th 4th 5th 6th 7th మీరు ఏది నెగ్లెక్ట్ చేయొద్దండి. పేపర్ 1 వాళ్ళైనా సరే, పేపర్ 2 వాళ్ళైనా సరే ఖచ్చితంగా మేడం తొందరగా కంటిన్యూ చేయండి, సోషల్ మెథడ్ కంటిన్యూ చేయండి అని చెప్పారు. అండ్ మేడం సామెతలు జాతీయాలు చేయమని చెప్తున్నారు, తప్పకుండా చేస్తానండి. ఈరోజు మేడం రేపు రాసే వాళ్ళకు పేపర్ 1 వాళ్ళు, మేడం పేపర్ 1 చాలా బాగా రాశాను, నేను పాస్ అయితే మీకు తప్పకుండా కాల్ చేస్తాను, చాలా బాగా రాశాను అన్నారు. Thank you so much అండి. మీరు కూడా తప్పకుండా పాస్ కావాలని ఆ దేవుణ్ణి మొక్కుకుంటానా. ఓకే, మీరు కూడా మొక్కుకోండి, ఓకేనా? బాగా రాసాను ఎగ్జామ్ అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఓకే, అన్ని మేడం అసలు ఎగ్జామ్ హాల్లో పోగానే మీ గొంతే వినిపిస్తుందని అంటున్నారు. Thank you so much అండి. మనకు ఒక యాప్ ఉన్నా కూడా యాప్ ఎలా చూడాలి మేడం అన్నారు. యాప్ లేదండి, రాబోయే కాలంలో ఉంటుంది ఆ యాప్. ఇప్పటికైతే ఈ ఫ్రీ వీడియోస్ ఇవన్నీ మొత్తం యూట్యూబ్లోనే 1000కి పైగా వీడియోస్ ఉన్నాయండి. మీరు ఏవి వెతుక్కోవడానికి ఏ యాప్ తీసుకోవడానికి అవసరం లేదు. అంటే ఏ వేరేది అనట్లేదు, నా దగ్గర ఇప్పుడు తెలుగు వీడియోస్ ఉన్నాయి కాబట్టి మొత్తం ఉన్నాయి. తెలుగు ముట్టుకుంటే మీరు 10th వరకు, 1 నుంచి 10th వరకు టీజీటీ, పీజీటీ, డిఎస్సి, రాబోయే కాలంలో డిఎస్సి ఉంది కాబట్టి దానికి అనుకూలంగానే ఎక్స్ట్రా మ్యాటర్తో చేశాను నేను. ఓకే, సిరీస్లో ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి టెక్స్ట్ బుక్ చూపిస్తూ మళ్ళీ సిరీస్ చూపిస్తూ రివిజన్ అయినట్టు చెప్పాను నేను. ఓకే, అండ్ ట్రిక్స్ ద్వారా నాకు వచ్చిన పద్ధతిలో ట్రిక్స్ ద్వారా చెప్పాను, అది మీకు ఉపయోగపడుతుంది. రవ్వ గింజ అంతా అంటే ఆవగింజ అంతా అంటే కూడా నా జీవితం ధన్యమైనట్టే. సో మీరు దయచేసి ప్లీజ్ కామెంట్స్ ఇప్పటి వరకైనా ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో ఈ వీడియో తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్ చేసుకోండి. ఎందుకంటే తెలుగు, సోషలు, సైకాలజీ, ఇంకా డిఎస్సి ఇది రైల్ ఇది కాగానే ఇంకేముంటాయి, విద్యా దృక్పథాలు ఉంటాయి, షైన్ ఇండియా ఉంది, న్యూస్ పేపర్ ఉంది. సో అవన్నీ మీరు చూసుకోవచ్చు. ఇప్పటికైతే ఈ టెట్ చూడండి, ఇప్పుడు 28 రోజు సోషల్ ఉంది కాబట్టి ఒక్కసారి సోషల్ చూడండి. సో మన డిస్టిక్ కాకుండా కూడా ఆ పేపర్ వస్తే అయ్యో ఇది మా నిన్న రాయనే రాయలేదు నేను ఎగ్జామ్ అని అంటున్నారు. నేను రాయలేదు మేడం నేను ఎగ్జామ్ నిన్న ఇది అంటే డిస్టిక్ వైజ్గా వేరే వస్తుంది పేపర్ కాబట్టి మనకు దొరికిన ఇన్ఫర్మేషన్ వేరే డిస్టిక్ అయితే కొంచెం తప్పు కాదు, అది వాళ్ళది వేరే మనది వేరే ఉంటుంది. ఓకేనా? మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. కొరివి గోపరాజు గుర్తుపెట్టుకొని సింహాసన రచనలు బాగా ఇస్తున్నాడు. ఓకేనా? రచనల గురించి కూడా పెట్టుకోండి. ఇప్పుడు శతకాల గురించి కూడా. ఓకే, దాశరథి శతకం చాలా బాగుంది, అది కళలో కూడా మేము మర్చిపోము మేడం శతకాలు అని చెప్తున్నారు. సో మీ వీడియోస్ నుంచి చాలా బాగా రాసని చెప్పాను. నేను వీడియో చేస్తున్నాను, ఏంటి మనకు కామెంట్స్ వచ్చినాయి వీడియోస్, మీకే ఆ వీడియో తీస్తే తెలుస్తుంది కామెంట్స్ ఏమొచ్చినాయో. ఓకే, ఇక చూడండి మరి రాసుకోండి, ఇక అన్నీ ఉన్నాయి. మరి మా నానార్థాలు ఇంకేమైనా వీడియోస్ ఉంటే ఇప్పుడు నేను చేస్తాను, చేయమని చెప్పారు. ఎందుకంటే బుక్లో ఉన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే అవే వస్తున్నాయి కాబట్టి మనము దానివల్ల ఉపయోగమే పొందుతాం. ఎందుకంటే ఇప్పుడు జాతీయాలు కానీ సామెతలు కానీ బుక్లో నుంచే వస్తున్నాయి, ఎగ్జాంపుల్స్ కూడా బుక్లో నుంచే వస్తున్నాయి. అండ్ బుక్ లోపలికి అంటే పాఠ్యాంశాల లోపలికి వెళ్ళి ఆ ఎగ్జామినర్ క్వశ్చన్స్ అడుగుతున్నాడు కాబట్టి మీరు టెక్స్ట్ బుక్స్ నా వీడియోస్ అనే కాదు, టెక్స్ట్ బుక్ ఏ వీడియోలో ఉన్నా కూడా ఖచ్చితంగా చూడండి, ఓకేనా? మరి ఇంకా ఫ్యూచర్కి కూడా వస్తుంది. డిఎస్సి రాయబోయే వాళ్ళు ఉన్నారు కదా వీళ్ళందరూ. సో అందుకే ఒక్కసారి మీరు మన వీడియోస్ చూడండి. రాస్తున్న ప్రతి ఒక్కరికి లైక్ చేస్తున్నారు, దయచేసి లైక్ చేయండి. మీ వంతుకు మీకు ఒకటే లైక్ కావచ్చు, కానీ నాకు అది ప్రేరణ వస్తుంది. దానివల్ల నేను మళ్ళీ వీడియోస్ చేయగలుగుతాను. మీరు లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. అబ్బా ప్లీజ్ లైక్ చేయరు. దానివల్ల ఏమవుతుందట అంటే యూట్యూబ్ అది రూల్, అది లైక్ చేయడం వల్ల మన వీడియో స్ప్రెడ్ అవుతుంది, స్ప్రెడ్ అయిపోతుంది. ఇంకా బాగా స్ప్రెడ్ అయిపోతే ఏమవుతుందంటే ఎవరికైతే నేను అందాలనుకుంటున్నానో వాళ్ళకు వస్తాయి. నాకు మోటివేషనల్గా మేడం అసలు మీ మోటివేషనల్ వింటుంటేనే నాకు నా నిద్ర పడతలేదు అని చెప్తున్నారు. సో విలువగల విద్య అనేది నా లక్ష్యం. విలువగల విద్య చాలామంది చెప్తారు, కానీ విలువగల విద్య అనేది మన బంగారు భవిష్యత్తు, మన కుటుంబాన్ని కాపాడుతుంది అనేది నా లక్ష్యము. అది అందరికీ చేరాలనేది. అంటే నచ్చిన వాళ్ళు, మనమేం పెద్ద అది పెద్ద అని అది నేను అంటలేను. అంటే నా విషయాలు నచ్చిన వాళ్ళే, నా మాట తీరు నచ్చిన వాళ్ళే చూసిన వాళ్ళు, ఓకేనా? మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి తప్పకుండా. ఎవరికి ఏదో వస్తే అది చెప్తారు అంతే కదా, ఓకేనా? ఆల్ the best అండి. రేపు జర పేపర్ 1 జర తయారు చేయి మేడం, రేపు ఎల్లుండి ఆవులెల్లుండి కూడా మాయే ఉన్నాయి కాబట్టి అంటున్నారు. తప్పకుండా మేడం, తప్పకుండా. పేపర్ 1 పేపర్ 2 అని ఏం లేదు. ఇప్పుడు సుశీరా ఎట్లా వస్తున్నాయో, ఏడికెళ్ళి అంటే ఆడికెళ్ళి ఇస్తాడు. 9, 10 తరగతి కూడా ఇవాళ కవర్ చేసిండు. ఒకటే 2 క్వశ్చన్స్ వచ్చినాయి అంతేనంట. ఇక వీళ్ళకి కూడా వస్తాయి, వాళ్ళకు కూడా వస్తున్నాయి. ఓకే, మీరు మాత్రం అట్టాలు చూసిపోరి. ప్రతి రోజు అంటున్నా నేను, 1 నుంచి మళ్ళీ చెప్తున్నాను, 1 నుంచి 5 వరకు జాబిలి. ఓకే, జాబిలి. 6, 7, 8 నవవసంతం, మళ్ళీ చెప్తున్నా నవవసంతం. 9, 10 సింగిడి. సింగిడి అంటే ఇంద్రధనస్సు, ఇంద్రధనస్సు. ఓకే, ఇది ఇక్కడ నవవసంతం 1 నవవసంతం, 2 నవవసంతం, 3 నవవసంతం అని పేపర్ బుక్ల మీద ఇట్లున్నది 1 2 3 అని. ఓకే, మీకు మళ్ళీ చెప్తున్నా, అట్టల మీద ఇటు సైడ్ అటు సైడ్ ఉంటే చూసి రాయండి. ఓకే, మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఈసారి మస్తు ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఓకేనా? అబ్బా ప్లీజ్ లైక్ చేయండి. ఓకే, మీ చేతిలో ఉంది లైక్ చేయడం, చెప్పడం నా చేతిలో ఉంది. మీరు రాస్తున్న కామెంట్స్కి ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇవ్వకపోతున్నా కానీ ప్రతి ఒక్క కామెంట్స్ చదివే నేను దాన్ని అనుకరిస్తున్నా. ఓకే, ఆచరణలో పెడుతున్నా. Thank you for watching. Thank you. God bless you. All the best.